సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని శ్రీగిరిపల్లి గ్రామంలో ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారికి పంచామృత అభిషేకంతో పాటు అర్చన, భజన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ భక్తులు మోక్షం పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని చెప్తున్నారు. పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశి ఉత్తర ఏకాదశి అని పిలుస్తారు. వైకుంఠ తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీవారి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడని చెప్తున్నారు.
తాపత్రయోపశమనాయ భవౌషధాయ కృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. భక్తజనులందరూ సంవత్సరం పాటు ఎంతో విశేషంగా ఎదురుచూసేటువంటి యొక్క ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మన శ్రీగిరిపల్లి శ్రీగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో స్వామివారికి విశేష పంచామృత అభిషేకాలు, అదేవిధంగా లక్ష పుష్పార్చన, దాంతోపాటుగా భక్తులందరికీ కూడా ఉత్తర ద్వార దర్శనం భాగ్యం కలిగింది. ఇదంతా ఆ నారసింహస్వామి వారి యొక్క అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణమే తప్ప వేరేదేది కాదని, అదేవిధంగా నారసింహస్వామి వారి యొక్క కృప భక్తులందరిపైన ఉండి మన యొక్క దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాన్ని సుభిక్షంగా ఉంచుతూ జనులందరినీ కూడా స్వామివారు ఎల్లప్పుడూ చల్లగా చూస్తారని చెప్పని ఆశిస్తూ ఈ శ్రీగిరి నారసింహస్వామి వారి క్షేత్రంలో విశేషంగా భక్తులే తమ యొక్క అభిప్రాయాన్ని వెలిపుచ్చి స్వామివారి సేవలు చేసుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తున్నటువంటిది. ఇక్కడ ముందు నిర్ణయించినటువంటి యొక్క దానికంటే పద్ధతి కంటే కూడా ఆ పద్ధతిని అనుసరిస్తూ భక్తులు ఏదైతే కోరికలు కోరుతున్నారో దాని ప్రకారం ఇక్కడ విశేషమైనటువంటి యొక్క స్వామివారి కైంకర్యాలన్నీ కూడా జరపబడుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరము స్వామివారికి ఫాల్గుణ బహుళ దశమి రోజున వార్షిక కళ్యాణోత్సవం, బ్రహ్మోత్సవాలు, అదేవిధంగా వైశాఖ శుక్ల చతుర్దశి రోజున నరసింహస్వామి వారి ఆవిర్ ఆవిర్భావాన్ని పురస్కరించుకొని నారసింహ జన్మోత్సవాన్ని జరపడము, అదేవిధంగా కార్తీక బహుళ సప్తమి రోజున ఆంజనేయ స్వామి శివపంచాయతన నవగ్రహ దేవతల ప్రతిష్టా దినాన్ని పురస్కరించుకొని ఆ స్వామివార్లకు వార్షికోత్సవము, ఇది ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరము ఇక్కడ జరిగేటువంటి యొక్క విశేషమైనటువంటి కార్యక్రమాలు.